ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు నుంచి లలితా సహస్రనామ స్తోత్రంలో ఒక్కొక్క పదానికి అర్థాన్ని, దాని తాలూకా భావాన్ని తెలుసుకుందాము. ఓం శ్రీమాత్రే నమః. శ్రీమాత. శ్రీమాత జగముల తల్లి అయిన బిడ్డలకు ప్రాణంనిచ్చి జ్ఞానాన్ని ప్రసాదించిన శక్తురాలు. సంసారిక త్రివిధ తాపముల నుంచి ఇహమున సర్వసంపదలను ప్రసాదించినట్టు లోకైక మాత, జగములకు తల్లి. నాలోని అవిద్యను తొలగించు తల్లి అని మొక్కుకుందును. ముల్లోకాల్లోని పరమేశ్వరుని రాణియే నా అనంగు మాత. జగదేక మాత ఎవరిని కటాక్షిస్తే అతడే ఋషి అవుతాడు. ధర్మార్థ కామ మోక్ష రూప పురుషార్థములు సంగు దయారూపిణి. ఈ శ్రీయాగము చేయగల ప్రతి వ్యక్తి తన చిన్మయ ఆకాశంలో శ్రీమాత సాక్షాత్కరిస్తుంది. అభీష్ట వరదాయిని. అట్టి జగదంబను గాయత్రి, త్రిపురసుందరిని, రాజరాజేశ్వరిని, లలితా పరమేశ్వరిని, ఓంకార రూపిణి అని, కామేశ్వరి అని నా అభ్యున్నతికై త్రికాలములందు మొక్కుకొనుచున్నాను. తల్లులకెల్లా తల్లి పరాశక్తి, లక్ష్మి, సరస్వతి, పార్వతి. తల్లి స్త్రీలకు మాత. ఈ మాత శ్రీమాత. జనన మరణ శోక బంధాల నుండి శాశ్వతంగా ఉద్ధరించు మాత శ్రీమాత. సృష్టికి సంబంధించిన పేరు శ్రీమాత. లలితా సహస్రనామాల్లో మొదటి నామం శ్రీమాత. సృష్టికి సంబంధించినది ఈ మొదటి నామం. ఓం శ్రీమాత్రే నమః.